భారతదేశంలో ప్రపంచ ఆడియో విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ను, గోవా అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ మరియు ప్రపంచ ఆడియో విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ను ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తున్న విషయం భారత ప్రభుత్వ సమాచార ప్రసార శాఖ, భారత ప్ర నర- ప్రధాని నరేంద్ర మోడీ ప్రోత్సాహంతో ఈ సమ్మేళనంను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మీడియా, ఎంటర్టైన్మెంట్ రంగంలో ఐపీ హక్కులను ఎంతో విలువ ఉందని, ఈ హక్కుల రక్షణకై అవసరమయ్యే ఏకో సిస్టమ్ అభివృద్ధి చేస్తున్నట్లుగా, ఎంటర్టైన్మెంట్ రంగాల కోసం తక్కువ రేటులో నిధులు అందుబాటులో ఉంచేందుకు వెంచర్ క్యాపిటల్ మోడల్ వంటి దాన్ని ఏర్పాటు చేసే విషయాన్ని భారత ప్రభుత్వం పరిశీలిస్తుందని తెలిపారు. ఈ రెండు రకాల అభివృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఎంతో ఉత్సాహంగా ఈ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఆడియో విజువల్ కార్యక్రమం అట్టహాసంగా ఎంతో పేరు ప్రఖ్యాతలతో ప్రపంచంలో పేరు తీసుకొస్తుందని అన్నారు.